పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు ప్రత్యేకించి మనం పరిశుద్ధ ఫాతిమా మాత మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. మన ఈ కథోలిక కథోలిక ప్రపంచ చరిత్రలో మరియ తల్లి దర్శనాలు మనకు అనేకం కనిపిస్తూ ఉంటాయి. విశ్వాస చరిత్రలో మరియ తల్లి విరివిగా దర్శనాలు అవ్వడం అర్థం కాని అంశం. మరియ తల్లి మాత్రమే ఇంత విరివిగా దర్శనాలు ఎందుకు ఇవ్వాలి? దేవుడు ఆ తల్లికి చెప్పినటువంటి పని, ఆమె కేవలం క్రీస్తుని కన్నా దేవుని తల్లి మాత్రమే కాదు, కానీ ఆమె క్రీస్తుని అనుసరించినటువంటి ప్రథమ శిష్యురాలు. తన ప్రియ కుమారుని గురించి ప్రపంచానికి వెల్లడి చేయవలసినటువంటి బాధ్యత ఆమెపై కూడా ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో కుమారుని గురించి కన్నతల్లి కంటే మరెవరికీ తెలియదు కాబట్టి. ఆ తల్లి ఇన్ని దర్శనాలు ఎందుకు ఇచ్చారు అంటే, తన ప్రియ కుమారుని ప్రేమను గురించి తెలియజేయడానికి, మనందరినీ కూడా ఆ కరుణామయ మార్గంలో నడిపించడానికి కథోలిక విశ్వాస చరిత్రలో మరియ తల్లి దర్శనాలు అనేకం కనిపిస్తూ ఉంటాయి. కానీ అన్నీ అధికారపూర్వకంగా ప్రపంచానికి వెల్లడి చేసినవి కావు. అధికారపూర్వకంగా వెల్లడి చేసి కథోలిక ప్రజల విశ్వాసాభివృద్ధికి తోడ్పడినటువంటి దర్శనాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అందున అతి ప్రాముఖ్యమైనది మరియ తల్లి ఫాతిమా మాతగా ముగ్గురు చిన్నారులకు ఇచ్చినటువంటి దర్శనం. ప్రపంచ కథోలిక ప్రజలందరి విశ్వాసాన్ని బలపరచు విధముగా ఉన్నది. ప్రతి సంవత్సరం ఈ రోజున మనమంతా కూడా ఫాతిమా మాత మహోత్సవాన్ని అత్యంత భక్తి ప్రపత్తులతో కొనియాడుతూ ఉంటాం. ఈ మేరకు ఈ వ్యాసం ద్వారా ఆ తల్లి తన దర్శనాల ద్వారా మనందరికీ ఇస్తున్నటువంటి సందేశాన్ని హృదయపూర్వకంగా ధ్యానం చేద్దాం.
అద్భుత దర్శనం, శాంతి సందేశం. మొదటి దర్శనంగా అది పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం మే పదమూడవ తారీఖున ఆదివారం, విశ్రాంతి దినం మరియు మరియ తల్లికి అంకితం చేయబడినటువంటి పూజిత మాసం. ఆ రోజున ముగ్గురు చిన్నారులు లూసీ, ఫ్రాన్సిస్, జెసింతా తమ గొర్రెల మందలను మేపుకుంటూ ఉన్నారు. వీరు ఆ గొర్రెలు కాచే స్థలం వీరి నివాసానికి ఒక మైలు దూరంలో ఉన్నది. అది మిట్ట మధ్యాహ్న సమయం. అకస్మాత్తుగా ఆకాశంలో ఒక మెరుపు దివ్యకాంతితో రెండుసార్లు తళుక్కుమని మెరిసింది. ఆ పిల్లలు వర్షం పడబోతుందేమో అని గ్రహించి ఆ గొర్రె పిల్లలను ఒకచోట చేర్చి ఇంటి బాట పట్టారు. నడుస్తూ ఉండగా ఆ చిన్నారులు దృష్టి ఒక ఒలీవ చెట్టుపై పడింది. ఆ చెట్టు ఉపరితలాన్ని ప్రజ్వలకాంతి ఆవరించి ఉన్నది. దానిపై పసిడి రూపాన్ని ధరించినటువంటి ఒక స్త్రీమూర్తి నిలబడి నిలబడి ఉంది. ఫాతిమా మాత చిత్రపటాలను లేదా స్వరూపాలను మనం చూసినట్లయితే మనం చూసినట్లయితే ఆ తల్లి చెట్టు మీ చెట్టుపై నిలబడి ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఇంటర్నెట్లో మీరు జూమ్ చేసి చూడవచ్చు. ఆమె పాదాలు మేఘాలతో కప్పబడి ఉంటాయి. నిలువపాటి తెలుపు వస్త్రాన్ని ధరించి ఉన్నది. ఆమె శిరస్సుపై నుండి భుజస్కంధాల మీదుగా మేలి ముసుగు బంగారు పాదాల వరకు వ్రేలాడి ఉంది. ఆమె కుడి చేతి నుండి మిలమిల మెరిసే ముత్యాలతో కూర్చబడినటువంటి అతి మనోహరమైనటువంటి జపమాల ఒకటి వ్రేలాడుతూ ఉంది. ఆ స్త్రీమూర్తి ఆ స్త్రీ సూర్యుని కంటే ఎక్కువ ప్రశ ప్రకాశవంతంగా ఉన్నది. ప్రియ మిత్రులారా, అవర్ లేడీ ఆఫ్ ఫాతిమా అని ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి. ఫాతిమా మాత చిత్రపటాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీకు ఇంకా క్షుణ్ణంగా అర్థమవుతుంది. ముగ్గురు చిన్నారులకు దర్శనమిచ్చినటువంటి స్త్రీమూర్తి ఆ పిల్లలతో, ప్రియ బిడ్డలారా, భయపడకండి, మీకే హాని నేను కలిగించను అని పలికారు.
ఈ ముగ్గురు చిన్నారుల్లో లూసీ అను బాలిక ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి, అమ్మా, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు అని ప్రశ్నించింది. అప్పుడు ఆ మరియ తల్లి, నేను పరలోకం నుండి వచ్చి ఉన్నాను. మీరు ప్రతి నెల పదమూడవ తేదీన ఈ గడియలోనే ఈ వచ్చే ఆరు నెలలు వరుసగా అక్టోబర్ నెల మా వరకు తప్పనిసరిగా రావాలను కో రావాలని కోరుచున్నాను. అప్పుడు నేనెవరినో, ఎందుకు వచ్చానో, నేను ఆశించిందేమిటో తెలుపుతాను అని ఆ స్త్రీమూర్తి జవాబు ఇచ్చింది. ఇది మొదటి మొదటి దర్శనం. మరి రెండవ దర్శనంలో ఆ చిన్నారులకు చెప్పినట్లుగా మరియ తల్లి జూన్ మాసం పదమూడవ తా పదమూడవ తేదీన పోర్చుగల్ దేశంలో ఉన్నటువంటి పాలకులు పునీత అంతోని వారి పండుగ నాడు మరలా ఆ చిన్నారులకు దర్శనమిచ్చారు. అక్కడ సుమారు డెబ్బై మంది వ్యక్తులు హాజరైనా వారెవ్వరూ ఆ తల్లిని చూడలేదు. ఆ ముగ్గురు చిన్నారులు మాత్రమే ఆ తల్లిని కళ్ళారా చూసి ఆమె పలుకులు మనసారా విన్నారు. రెండవ దర్శనంలో ఆ తల్లి పలికినటువంటి మాటలు, ప్రతిదినం జపమాలను జపించండి అని ఆ తల్లి ప్రాధేయపడి ఒక గొప్ప పరమ రహస్యాన్ని వారికి తెలిపి అదృశ్యమయ్యారు రెండవ దర్శనంలో. ఇక మూడవ దర్శనానికి వస్తే జూలై పదమూడవ తేదీన మరలా ఆ తల్లి ముగ్గురు చిన్నారులకు యథావిధిగా దర్శనమిచ్చారు. ఆ దర్శనంలో మరియ తల్లి చిన్నారులతో ఈ విధంగా చెప్పి ఉన్నారు: ప్రపంచ శాంతి కొరకు మొదటి ప్రపంచ యుద్ధం త్వరలో ముగిసిపోవాలని ప్రతి ఒక్కరూ హృదయ పరివర్తన చెంది జపమాలను స్మరించమని కోరారు. అలాగే ప్రతి గుర్తుకు చివరన, ఓ నా యేసువా, మా పాపాలను మన్నించండి, మమ్ము నరకాగ్ని నుండి కాపాడండి, ఆత్మలన్నిటిలో ముఖ్యముగా మీ కృప అత్యవసరమైనటువంటి వాటిని మోక్షమునకు తీసుకొని పోండి అని ఆనతిస్తూ ఆ తల్లి అదృశ్యమయ్యారు మూడవ దర్శనంలో. ఇకపోతే నాలుగవ దర్శనం, ప్రతి నెల ఒకే తేదీన ఒకే సమయాన ముగ్గురు చిన్నారులకు దర్శనమిచ్చినటువంటి ఆ తల్లి ఈసారి ఇవ్వలేదు. ఎందుకు? అందుకు కారణం ఏమనగా, మరియ తల్లి గురించి ఈ పిల్లలు చెబుతున్నటువంటి విషయాల్లో ఎటువంటి సత్యం లేదని, ఇవి కేవలం అసత్యం మాత్రమేనని అక్కడి ప్రభుత్వ అధికారులు కొట్టిపారేశారు.
అభం శుభం తెలియనటువంటి ఆ చిన్నారులను వారి ఆధీనంలోకి తీసుకొని మరొక చోటకి తీసుకొని పోయి చెత్త చెత్త ప్రశ్నలతో వారిని చిత్రవధ చేసి వారి పసి హృదయాలను గాయపరిచారు ఆనాటి ప్రభుత్వాలు. వారిని భయభ్రాంతులకు గురి చేశారు. అయినా సరే ఆ ముగ్గురు చిన్నారులు ధైర్యముతో, అచంచలమైనటువంటి విశ్వాసంతో మేము పొందినటువంటి దర్శనాలు నూటికి నూరు పాళ్ళు వాస్తవాలనని అధికారులతో గట్టిగా చెప్పారు. పసి హృదయాల్లో దాగి ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని చూసి ఆనాటి ప్రభుత్వ అధికారులు ఆ చిన్నారులను విడిచిపెట్టారు. ఈ విధంగా జాప్యం మూలాన ఆగస్టు మాసంలో పంతొమ్మిదవ తేదీన వారు దేవమాత దర్శన భాగ్యాన్ని నోచుకున్నారు. ఈసారి దర్శనంలో ఆ తల్లి అక్టోబర్ మాసంలో ఒక గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నానని ప్రతి ఒక్కరూ మరింత ఎక్కువగా ప్రార్థనలలో, జపమాల ధ్యానంలో పాల్గొనాలని ఆ తల్లి ఆదేశించి అదృశ్యమయ్యారు. నాలుగవ దర్శనం. అదేవిధంగా ఐదవ దర్శనంలో ఈసారి దేవమాత దర్శనం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఇరియాలోనే జరిగింది. అక్కడ సుమారు ఇరవై ఐదు వేల మంది హాజరయ్యారు. అప్పుడు ఆ తల్లి ఈ విధంగా చెప్పి ఉన్నారు, ప్రతిదినం జపమాల చెప్పటం మర్చిపోవద్దు. అక్టోబర్ మాసంలో ఒక గొప్ప మహా అద్భుతం చేయబోతున్నాను అని మరొకసారి చెప్పి అదృశ్యమయ్యారు ఆ మరియ తల్లి. ఈ వాగ్దానాలన్నీ తప్పకుండా నెరవేరుతున్నాయని చిన్నారి బాలిక లూసీ దృఢంగా నమ్మింది. ఇకపోతే ఆరో దర్శనం. మరియ తల్లి వాగ్దానం చేసినట్లుగా అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఒక మహా అద్భుతం చోటు చేసుకుంది. ఇరియా లోయలో డెబ్బై వేల మందికి పైగా ప్రత్యక్షంగా కనులారా చూసినటువంటి అద్భుత దృశ్యం ఇది. ఈ దర్శనంలో మరియ తల్లి విశ్వాసులను ఈ విధంగా కోరింది, ఇక్కడ నా మహిమార్థం ఒక దేవాలయాన్ని కట్టించాలి. నేను క్రీస్తు తల్లిని, జపమాల రాజ్ఞిని. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా జపమాల జపించండి. త్వరలోనే మొదటి ప్రపంచ యుద్ధం ముగుస్తుంది. ప్రజలు పరివర్తన పొంది తమ జీవితాలను సరిదిద్దుకోవాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తు బాటలో అడుగులు వేయాలి అని ఆ తల్లి ఆ రోజు కోరారు.
అంతే, సూర్యబింబం చలనం కలిగి చుట్టూ భ్రమణం గావించడం ప్రారంభించింది. వివిధ పునీతుల దృశ్యాలు కనిపించాయి. క్రీస్తు భగవానుడు, సాకుడు తండ్రి జోజప్ప గారు, మరియ తల్లి ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించడం లాంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. వెనువెంటనే గొప్ప మహాకాంతి కిరణాలతో ఆ సూర్య బింబం అగ్నిచక్రం వలె తన చుట్టూ గుండ్రంగా తిరగడం మొదలుపెట్టింది. జోరు పుంజుకుని ఆకాశం నుంచి ఊడిపడినట్లుగా భయంకరమైనటువంటి అగ్నిగోళంగా ఇటు అటు నాట్యం చేస్తూ అందరినీ ఆందోళనకు గురిచేసింది. భయాందోళనతో వణుకుతున్నటువంటి ప్రజానికం మోకాళ్ల మీద పడి ఏడుస్తూ ప్రార్థనలు చేశారు. ఆ రోజు అసలు దేవుడిని నమ్మనిటువంటి నాస్తికులను సైతం ఈ అద్భుతాన్ని కళ్ళారా చూసి దేవుని విశ్వసించారు. అమ్మ మరియ తల్లి, మమ్ము కరుణించు, మీ ప్రియ కుమారుని మార్గంలో నడిపించు అని ప్రాధేయపడ్డారు. ఆకాశంలో ప్రళయ తాండవం చేస్తున్నటువంటి ఆ ప్రపంచ ప్రచండ బాణుడు అదృశ్యమయ్యాడు. మరియమాత ముగ్గురు చిన్నారులకు ఇచ్చినటువంటి దర్శనాలు నూటికి నూరు పాళ్ళు నిజమని ఈ యొక్క అద్భుతం ద్వారా ప్రజలు సంపూర్తిగా నమ్మారు. చివరగా మరియ తల్లి ప్రతి దర్శనంలో పలికినటువంటి మాట ఏమనగా, జపమాలను జపించండి, హృదయ పరివర్తన చెంది క్రీస్తు బాటలో అడుగులు వేయండి అని అని చెప్పారు. కాబట్టి ఆ తల్లి చెప్పినట్లుగా మనం చేద్దాం. జపమాల ద్వారా ప్రతిరోజు ఆ తల్లిని పలకరిద్దాం. మన కష్ట సుఖాలను ఆ తల్లితో పంచుకుందాం. మంచి జీవితాన్ని జీవిద్దాం. మరి ఒకసారి మీ అందరికీ ఫాతిమా మాత పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.